మేలు చేయువాడొక్కడును లేడు. ప్రియ గ్రామ ప్రజలారా, ఆలోచించండి. దేవుడు లేడని ఎవరు అనుకుంటారంటే బుద్ధిహీనులు అనుకుంటారంట తమ హృదయంలో. అందుకే కదా ఈ రోజున చాలా మంది తమకి నచ్చినట్టు తమకి అనుకూలంగా ఈ రోజున చాలా మంది ఇష్టానుసారంగా జీవిస్తూ లైఫ్ని చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారండి. వాళ్ళు అనుకుంటున్నారు ఇదే లోకం కదా, ఇదే జీవితం కదా, ఇదే ఎంజాయ్ కదా అంటూ చాలా మంది తమ జీవితాలను పాడు చేసుకుంటూ లోకంలో తమకి నచ్చినట్టు జీవిస్తున్నాడు మనిషి. కొంతమంది దేవుడు లేడు అని చాలా మంది భయం లేకుండా ఈ రోజున చాలా మంది వ్యక్తులు జీవిస్తున్నారండి. భూమి మీద దేవుడు చూస్తే, నరులను పరిశీలిస్తే, నరులను చూస్తే వివేకం కలిగి దేవుణ్ణి వెతుకుతారేమో కలరేమో అని దేవుడు ఆకాశం నుండి కిందకి నరులను చూస్తుంటే ఒక్కడూ లేడంటండి. మీరు ఆలోచించినట్లయితే మేలు చేయుడు ఎవరు లేడంట. ఈ లోకంలో ఎక్కువ మనం చూసినట్లయితే అన్యాయాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. ఇవన్నిటికీ కారణం ఏంటంటే మనిషికి దేవుడు ఎందుకు భయం లేదు. ఈ రోజున మనిషి ఒక చీకటికి భయపడుతూ ఉంటాడు, ఒక దెయ్యానికి భయపడుతూ ఉంటాడు, లేకపోతే ఒక శత్రువుకి భయపడుతూ ఉంటాడు, లేకపోతే తమకు కలిగిన ఏదైతే శోధనలు ఉంటాయో వాటికి భయపడుతూ ఉంటాడు. కానీ ఈ రోజున మనిషి దేవునికి భయం లేకుండా ఈ రోజున మనిషి జీవిస్తున్నాడు. మనిషి దేనికైనా ముందుంటున్నాడు, దేనికైనా చేయడానికి తెగిస్తున్నాడు. కానీ తమ జీవితంలో దేవుడు ఉన్నాడని భయం కలిగి లోకంలో జీవిస్తలేదండి. ఒక మేలుకరమైన జీవితాన్ని జీవించడానికి మనిషి ఈ రోజున ఆలోచించడం లేదండి. ఏదైనా ఒక పాప పనులు చేయాలని ముందుంటున్నాడు మనిషి. ఏదైనా ఒక అన్యాయం చేయాలంటే ఎక్కువైపోయిందండి. పిల్లల కానించి పెద్దల వరకు, ముసల వయసుల వరకు ఈ రోజున పాపం అనేది చెలరేగిపోయింది. ఈ రోజున మనిషి ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. మనిషి ఈ రోజున ఎలా జీవిస్తున్నాడో ఆలోచిస్తలేదు. ఈ రోజున తమ జీవితంలో ఆలోచించండి. నువ్వు కట్టుకున్నటువంటి వస్త్రాలు అవ్వచ్చు, నువ్వు ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ అవ్వచ్చు, ఏసీ అవ్వచ్చు, చెప్పులు అవ్వచ్చు, అన్నీ మీరు చూసినట్లయితే ప్రతిదానికి ఒక గ్యారంటీ అని ఉంటుందండి. ఒక గ్యారంటీ ఉంటుంది, అది ఎంత సంవత్సరాలు వర్క్ చేస్తుంది అని ఉంటుంది. కానీ ఈ రోజున మనిషి ప్రతి దాని గురించి గ్యారంటీ కోసం ఆలోచిస్తున్నాడు. కానీ తమ జీవితానికి గ్యారంటీ ఉందని ఈ రోజున ఏ మనిషి ఆలోచిస్తలేదు. పొద్దున వెళ్ళిన మనిషి తిరిగి వస్తాడో లేదో చెప్పలేని వాటి జీవితాలతో మనం ఉంటున్నాం. ఈ రోజున నీ స్థానాన్ని, నీ మార్గాన్ని తెలుసుకోకపోతే, నువ్వు సత్యాన్ని గ్రహించకపోతే గనక నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఎదురవుతుందండి. ఈ రోజున ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇక్కడ దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట.
ఈ రోజున ఎవరైనా కానీ దేవుడి యందు భయం ఉండాలి. ప్రతి ఒక్కరికి దేవుడి యందు భయం ఉండాలి. అందుకే అక్కడ అంటున్న రెండవ వచనంలో, వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూసి నరులను పరిశీలించెను. దేవుడు ఎందుకు పరిశీలిస్తున్నాడో తెలుసా మనుషుల్ని? ఎందుకు ఆకాశం చూస్తున్నాడంటే, ఈ లోకంలో దేవుడు మనుషులను ఎంతో ప్రేమించాడండి. దేవుడు అంటే లోకమును ఎంతో ప్రేమించాడంట. లోకం అంటే మనుషులు. ఈ లోకంలో దేవుడు ఎంత ప్రేమించాడంటే ఎంతో ప్రేమించాడంట. ఆయన ప్రేమించాడు కాబట్టి నువ్వు ఏం చేసినా కానీ ఆయన నీ ప్రకారంగా ఆయన యుద్ధం చేస్తూనే ఉంటున్నాడు. ఎందుకు అంటే గనక నువ్వు ఆయనకి కావాలి. ఆయన నువ్వు ఏంటంటే ఆయన గుర్తెరగాలి. ఆయనలో జీవముందని, ఆయనే మార్గం అని, ఆయనే సత్యమని, ఆయనే మన జీవితాలలో వెలుగును ప్రకాశింపజేసేవాడు. ఆయనను గుర్తించాలండి. ఈరోజు మీరు ఆలోచించినట్లయితే నువ్వు ఒక వేదన కలిగి నువ్వు జీవిస్తున్నావేమో, ఒక చీకట్లో నువ్వు ఉంటున్నావేమో, నీ జీవితంలో అసమాధానంగా నీ కుటుంబంలో ఉంటున్నాయేమో, నీ జీవితంలో ఎన్నో నష్టాలు కలిగి ఉంటున్నాయేమో. ఈ రోజున మీరు ఆలోచించండి, వాటన్నిటికీ తీసుకెళ్ళినటువంటి గొప్ప ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనే మేము ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు అండి.
ఆమేన్.
ఈ రోజున చాలా ఆలోచించండి. ఈ రోజున మరణానికి ఈ రోజున భయం లేదు మాకు. ఎందుకంటే మేము మృతులలో లేపబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఈ రోజున మేము జీవం కలిగిన దేవుని ప్రకటిస్తున్నాం.
ఆమేన్.
ఈ రోజున మేము చనిపోయినా కానీ ఈ రోజున మాకు ధైర్యం ఏంటో తెలుసా? మరణాన్ని జయించిన వీరుడు మాకు ఉన్నాడండి.
ఆమేన్.
ఈ రోజున మరణానికి ఈ రోజున చాలా మంది భయపడతా ఉంటారు. మరణం విషయంలో చాలా మంది మనిషి ఎందుకు మనిషి భయపడతా ఉంటారంటే, తను మరణం తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు ఈ రోజు మనిషి ఆలోచిస్తలేదు. యోహాను సువార్తలో రాయబడింది, ఆత్మయే జీవింపజేస్తుంది కానీ శరీరం కేవలం నిష్ప్రయోజనమని రాయబడి ఉందండి. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం అంటున్నది, మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోదును, ఆత్మ అనేది తాను దయచేయు దేవుని యొద్దకు చేరును అని చెప్తున్నాడు. ఈ రోజున నీ శరీరం ఈ లోకంలో నీ శరీరంలో చాలా పాపలను చేసి ఉండొచ్చు. ఈ రోజున ప్రతి మనిషి తన శరీరం విషయంలో పాపం చేస్తూనే ఉంటున్నాడు. కానీ ఆలోచించండి, మనిషికి ఒక మరణం ఉంటుంది. ఒక దినాన మనిషి ఏదో రోజు చనిపోవాలి. మనిషి దానికి మరణానికి వయసు లేదండి. మరణానికి అధికారం లేదు. మరణానికి నువ్వు ఎంత పేరున్నవాడైనా, డబ్బున్నవాడువైనా, ఎంత చదువుకునే వ్యక్తివైనా, ఎంత ఉద్యోగం చేసే వ్యక్తివైనా, నువ్వు ఎలాంటి వాడవైనా, నువ్వు చిన్నవాడువైనా, పెద్దవాడువైనా, ముసలివాడువైనా, ఈ రోజున మరణానికి ఏ భేదం లేదు. ప్రతి మనిషికి మరణం ఉంది. కానీ ఆ మరణం తర్వాత జీవితం ఏంటి? నువ్వు ఈ లోకంలో దేని కొరకు ప్రాకులాడుతున్నావు? ఈ రోజు ఈ లోకంలో దేని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు? చూడండి, ఈ రోజున నువ్వు ఆలోచించవలసింది ఏంటో తెలుసా? నువ్వు సృష్టికర్త అయిన దేవుణ్ణి వెతకాలి. ఆయన ఎలాంటి వాడంటే ప్రేమించేవాడై ఉండాలి, ఆయన క్షమించేవాడై ఉండాలి. ఆయన పాపాలు క్షమించడానికి ఒక మనిషి కుమారుడై ఉండాలండి. ఈ రోజున పాపానికి తీగల ఏంటి ఎవరున్నారంటే గనక యేసుక్రీస్తు వారు ఒక్కరే ఉన్నారండి. ఎందుకంటే ఆయన ఈ లోకానికి పాపులను రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఒక మనిషి ఎలా బ్రతకాలి, ఒక మనిషి ఎలా జీవించాలి, ఒక మనిషి ఎలా ఉండాలి, ఒక మనిషి ఎలాంటి మార్గంలో నడవాలనేది ఈ రోజున ఆయన దేవుడై ఉండి లోకానికి మనల్ని రక్షించడానికి ఈ రోజున ఆయన దీనుడికి లోకానికి రావడం జరిగిందండి. ఎందుకంటే నిన్ను నన్ను రక్షించడానికి లోకానికి రావడం ఆయన జరిగింది. మన పాప నిమిత్తమైన శిలువలో రక్షణని మరణించాడు. మన పాప నిమిత్తమైన అనేకమైన శ్రమలు పొందారు, అనేకమైనటువంటి ప్రయాసాన్ని పడ్డాడు. ఎందుకు తెలుసా? నిన్ను నన్ను నీకు పడవలసిన పాపము, ఏంటంటే మీకు రావాల్సిన శిక్ష విధిని ఆయన మీద మోపుకొని మనకు విడుదలను, మనకు రక్షణను, మనకు విజయాన్ని చేయడానికి ఆయన మన కొరకు మరణించడం అనేది జరిగింది. అలాగే కాదు, నిన్ను నన్ను ఆయన యొద్దకు చేర్చడానికి ఆయన మరణాన్ని జయించి లోకానికి రావడం అనేది జరిగింది. ఈ లోకంలో ఏ మనుషుడు తిరిగి లేచిన వాడు ఎవరు లేరండి. ప్రతి సమాధి మూసేసి ఉంటది. ఏ మనుషుడు ఏంటంటే ఏ మనుషుడు చనిపోయిన లోకంలో ప్రతి సమాధి మూసేసి ఉంటదండి. ప్రతి సమాధి, ఏ సమాధి కూడా ఖాళీ ఉండదు. అన్ని సమాధుల్లో ఏంటంటే మూసేసి ఉంటాయి. కానీ మీరు ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ దేశం వెళ్తే యేసుక్రీస్తు సమాధి ఖాళీగానే ఉంటది. ఎందుకంటే ఆయన తిరిగి లేచాడు, ఆయన మరణాన్ని జయించి లేచాడు, ఆయన పునరుద్ధానం చెందాడు. ఇదిగో ఇప్పుడు ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో, ఆయన యందు ఎవరైతే ఆయన యందు విశ్వసించి ఆయన ప్రకారం మీరు జీవిస్తారో ఆయనతో కూడా మీరు కూడా లేపబడినట్టు మీ మరణానికి భయమే లేదండి. ఆత్మ తర్వాత ఏంటంటే ఈ యొక్క లోకంలో మనిషికి మరణం తర్వాత మరో జీవితం ఉంది. మనిషి తన క్రియలు బట్టి ఎక్కడికి వెళుచున్నాడు, మనిషి ఈ లోకంలో జీవిస్తున్న దాన్ని బట్టి ఎలాంటి పరిస్థితుల్లో చనిపోయిన తర్వాత ఎలాంటి స్థలాలకు వెళ్తున్నారో ప్రతి మనిషి ఆలోచించాలండి. ఎందుకంటే కనుక ఏ క్షణమున ఏ నిమిషమున ఎలాంటి మన జీవితాలు ఎదురవుతుందో తెలీదు. ఈ రోజున అపాయకరమైన దినాలు వస్తున్నాయి, ఈ రోజున అనేకమైన దుర్దినాలు వస్తున్నాయి, ఈ రోజున అనేకమైనటువంటి చెడు దినాలు మన జీవితాల్లో ఉంటున్నాయండి. ఏ క్షణమున ఏమవుతుందో తెలియదు, ఏ దినమున ఏమవుతుందో తెలియదు. కానీ ఈ రోజున మీరు ఆలోచించండి, మీరు నిలుచున్నటువంటి ఆ యొక్క స్థానం ఏంటో ఆలోచించాలి. ఈ రోజున యేసయ్యలో ఒక మంచితనం, యేసయ్య ఎంత మంచివాడంటే ఆయన ఎంత పాపినటువంటి కూడా ప్రేమించేటువంటి ప్రేమ కలిగిన వాడండి. ఆయనలో మంచి, ఆయనలో ఎంత మంచివాడంటే వ్యభిచారైన స్త్రీని కూడా అమ్మ అని పిలిచినటువంటి గుణం కలిగిన వాడండి. ఎందుకంటే ఆయన యందు ఏంటంటే ఏ పాపం లేదు. ఆయన ఒక ఛాలెంజ్ చేశాడు యేసుక్రీస్తు, నేను తెలుసండి, నా యందు పాపం ఉందని ఏ మనుషుడు స్థాపించును. ఆయనలో ఏ పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు. ఈ లోకంలో ఒక పాపి ఇంకో పాపిని మార్చాలంటే అతను పరిశుద్ధుడై ఉండాలండి. చూడండి, దేవుడు ఆకాశం నుంచి కిందకు చూస్తే ఎవ్వరు కూడా నీతిమంతులు లేడంట. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మీరు చదువుకున్నట్లయితే ఏంటండి, నీతిమంతులు లేడు, ఎవడూ లేడంటండి.
త్రోవ తప్పి అందరూ పాపం చేసి దేవుని యొక్క మహిమను పోగొట్టుకున్నామంట. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తిని మార్చాలంటే ఆ వ్యక్తి పరిశుద్ధుడై ఉంటేనే పాపైన మనుషుని మార్చగలుగుతాడండి. ఈ రోజున అందరూ పాపులే, ఎటు చూసినా పాపులే, ఎక్కడ చూసినా పాప లోకంలో కలిగిన మనుషులు ఉన్నారు. మరి ఒక పాపి ఇంకో పాపి ఎలా మార్చగలుగుతాడు? ఏంటంటే ఈ లోకంలో దేవుడు చూస్తే అందరూ పాపులంట, ఎవరు నీతిమంతుడు లేడంట, ఒక్కడు కూడా లేడంట. అప్పుడు దేవుడు చూశాడు, పాపిని పాపిగా మార్చాలంటే పరిశుద్ధుడైన వాడు, నీతిమంతుడైన వాడు ఉండాలని చెప్పి సాక్షాత్ దేవుడే ఈ లోకానికి వచ్చి పరిశుద్ధుడికి ఈ లోకానికి వచ్చాడండి. ఆ పరిశుద్ధుడి లోకానికి వచ్చాడు కాబట్టి అతని యందు మనమందరము కూడా నీతిమంతులుగా పిలువబడుతున్నాం, పరిశుద్ధులుగా పిలువబడుతున్నాం. ఇదిగో ఇదిగో ఆయన వస్తున్నాడండి. ఈ రోజున ఆయన రాకడొస్తుంది. ఆయన దినాలు ఈ లోకంలో వచ్చే దినాలు వస్తున్నాయి. ఈ రోజున మీరు సత్యాన్ని గ్రహించాలి. ఆయన చెప్తున్నాడు, ఆయనే మార్గము, సత్యము, జీవము. ఆయన తప్ప ఏ మార్గము మనకు లేదు ప్రియులరా. యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన అనేక మందిని ప్రేమించేవాడు, కళ్ళు లేని వారికి స్వస్థతనిచ్చేవాడు, నడక లేని వారికి కాళ్ళనిచ్చేవాడు. ఆయన చనిపోయిన వారిని కూడా తిరిగి లేచినటువంటి గొప్ప శక్తి కలిగిన వాడండి. ఈ రోజున ప్రతి ఒక్కరు ఆలోచించండి, మీరు ఉంటున్నటువంటి ఏ అపాయకరమైన దినాలైనా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి కృంగుదలలో ఉన్నా, మీరు యేసయ్యని మీ హృదయంతో ఒక మాట అండి, యేసయ్య నా హృదయంలోకి రండి అని మీరు అడిగితే, యేసయ్య మా హృదయంలో వ్యాధిని తొలగించు, అయ్యా నేను నిన్ను అంగీకరిస్తున్నాను, అయ్యా నేను నిన్ను, అయ్యా అనే తను నేను ఒప్పుకొనుచున్నాను నా పాపలను నువ్వు అడగగలిగితే నిన్ను దేవుడు నీతిమంతుడిగా మారుస్తాడని తన రక్తంతో కడుగుతాడు. ఈ రోజున మీరు శబ్దం ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో ఆలోచించండి. ఈ రోజున ఒక్క మాట అడగండి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించమని అడుగుతారా? ఎవరైతే మాట అడుగుతారో ఖచ్చితంగా దేవుడు ఆయన్ని దేవుడు ఆ వ్యక్తిని క్షమిస్తాడు. కాబట్టి ఆలోచించండి, ఈ రోజున మనము ఎలా ఉండాలంటే సత్యాన్ని వెతికే వారిగా మనం ఉండాలి. ప్రతి మార్గాన్ని మీరు ఆలోచించాలి, ప్రతి మార్గాన్ని మీరు చూడాలి. ఈ రోజున మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ మనకు నచ్చినట్టు మనం జీవిస్తే కనుక తర్వాత మనం చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంటుంది. ఆ జీవితం బట్టి నువ్వు ఆలోచించుకో.